శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ సబ్ జైలు నుండి ఒక సంచలన వార్త వెలుగులోకి వచ్చింది. బెయిల్ వచ్చిన ఖైదీలను విడుదల చేయడానికి కూడా జైలు అధికారులు లంచాలు డిమాండ్ చేస్తున్నారని ఆరోపణలొచ్చాయి. ఖైదీలను బయటకు వెళ్లేందుకు అనుమతించాలంటే ఖరీదైన గిఫ్ట్స్ ఇవ్వాలని అక్కడి అధికారులు ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. ఈ వివాదంలో ప్రధానంగా ఒక ఖైదీ ఎనిమిది వేల రూపాయల విలువైన ఒక చైర్ను జైలు అధికారులకు అందించిన ఘటన సంచలనంగా మారింది. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఖైదీ కుటుంబ సభ్యులు సహా ఖైదీలు ఇదేనా న్యాయ వ్యవస్థపై నమ్మకం పెట్టుకోవడం, ఇదేనా ప్రజాస్వామ్యం అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి అక్రమాలు పెనుకొండ జైల్లో జరిగి ఉండొచ్చని, ఇది మొదటిసారి కాదని కొందరు చెప్తున్నారు. ఖైదీలను నిర్దోషిగా కోర్టు విడుదల చేసినా నిజమైన స్వేచ్ఛ పొందాలంటే లంచం ఇవ్వాల్సిన పరిస్థితి దారుణంగా మారింది. ప్రభుత్వ యంత్రాంగం ఇలాంటి అక్రమాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇదేనా మంచి ప్రభుత్వం అంటూ చంద్రబాబును ఈ వీడియో ట్రోల్స్ చేస్తూ నిలదీస్తున్నారు. ఏపీలో అధికారంలో ఉన్న చంద్రబాబు ప్రభుత్వం న్యాయ పారదర్శకతపై పెద్ద పెద్ద మాటలు చెబుతున్నా హక్కుగా బయటకు రావాల్సిన ఖైదీలను కూడా పైసల కోసం నిర్బంధించడం ఏమైనా న్యాయమా? పెనుకొండ జైలు అధికారులు ఈ విధంగా అక్రమాలకు పాల్పడటం దారుణమైన విషయమే. రాష్ట్ర ప్రభుత్వం ఈ వ్యవహారంపై వెంటనే దృష్టి సారించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు, సామాజిక కార్యకర్తలు కోరుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వ ఉన్నతాధికారులు, న్యాయ వ్యవస్థ స్పందించి బాధ్యులపై చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాలి. పెనుకొండ జైలు లాంటి చోట్ల జరుగుతున్న అక్రమాలపై ప్రజలు స్వరమెత్తాలి. ఇది కేవలం ఒక ఘటన మాత్రమేనా, లేక ఇలాంటి అనేక సంఘటనలు మరుగున పడిపోయాయా అనేది పెద్ద ప్రశ్నగా మారింది.